నరేంద్ర మోడీ గారి నాయకత్వం, అమిత్ షా గారి నాయకత్వం,
ఎన్డీఏ కూటమి నాయకత్వం, భారత్ మాతా కీ.
ఆ నెంబర్ ఫీడ్ చేసుకుని కాల్ చేస్తాను.
దాంట్లో బండ్లు.
ఆల్రెడీ బాగా ఫీడ్ చేసుకున్నాను.
పట్టుకొని ఎక్కుతారండి.
ఇంతకుముందు రెండే ఉన్నాయి, ఇప్పుడు ఆరు.
ఈరోజు మంగళగిరి పట్టణ భారతీయ జనతా పార్టీ ఆధ్వర్యంలో మంగళగిరి రైల్వే స్టేషన్ యొక్క అభివృద్ధి పనులను ఎలా జరుగుతున్నాయి ఏంటి అని చూడటానికి రావడం జరిగింది. 12 కోట్ల రూపాయల వ్యయంతో మంగళగిరి మీరు అభివృద్ధి పనులు బాగా శరవేగంగా జరుగుతున్నాయి. మీరు అందరూ చూసే ఉంటారు. పాత రోజుల్లో ఈ స్టేషను ఎంతో బాగా వెనకబడినట్టుగా ఉండేది. కానీ ఇప్పుడు ఈరోజు మంగళగిరి స్టేషన్ని చాలా అత్యాధునికంగా రాజధాని ప్రమాణాలకు తగ్గట్టుగా అభివృద్ధి చేయడం జరిగింది. అదేవిధంగా ప్లాట్ఫామ్ నెంబర్ 1 అటువైపు 4వ నెంబర్ ప్లాట్ఫామ్ రెండు పక్కన స్టేషన్లని అభివృద్ధి చేయడం, అదేవిధంగా లిఫ్టు, బయట ఈ చీకటి లేకుండా మొత్తం ల్యాంపులు ఎంత సర్వాంగ సుందరంగా అభివృద్ధి చేయడం జరిగింది. అభివృద్ధి అంటే నరేంద్ర మోడీ, నరేంద్ర మోడీ గారంటే అభివృద్ధి. Thank you.
ప్రీతమ ప్రధాని నరేంద్ర మోడీ గారు భారతదేశంలోని రైల్వేస్ని అభివృద్ధి పరిచే క్రమంగా భారతదేశ వ్యాప్తంగా 1337 రైల్వే స్టేషన్లు ఆధునీకరించడానికి అనుమతులు ఇవ్వడం జరిగింది. దానికి 12,994 కోట్లను కేటాయించారు. మరి అందులో భాగంగా మన ఆంధ్రప్రదేశ్లోని రాజధాని నగరమైనటువంటి మంగళగిరి రైల్వే స్టేషన్ కూడా ఆధునీకరించడానికి 12.6 12 కోట్ల 6 లక్షలను కేటాయించారు. మరి 2022 డిసెంబర్లో ఈ కార్యక్రమం ప్రారంభమైంది. ఆ తర్వాత 2023 మే నుంచి పనులు ప్రారంభమయ్యాయి. మరి ఈ 2.5 సంవత్సరాల్లో మంగళగిరి రైల్వే స్టేషన్ చాలా అద్భుతమైన రైల్వే స్టేషన్గా రూపుదిద్దుకుంటుంది. అలాగే మరి వెయిటింగ్ హాల్స్ కావచ్చు, మరి ఆ వెయిటింగ్ హాల్స్లో ఉండే ఒక ప్రయాణికులకు వైఫై ఫ్రీగా ఇవ్వటం కావచ్చు, మరి ఎస్కలేటరు, మరి బ్రిడ్జెస్, మరి చుట్టూ ఉన్నటువంటి పరిసరాలను ఎంతో అద్భుతంగా ఒక రంగవల్లులాగా తీర్చిదిద్ది ఎయిర్పోర్ట్లకు ఏమాత్రం తగ్గకుండా డెవలప్మెంటు చేస్తూ ఉన్నారు. ఇది రేపు జనవరి 26న ప్రారంభించడానికి, ప్రయాణికులకు అందించడానికి ఏర్పాట్లు కూడా జరుగుతున్నాయి. మరి ఇటు చూస్తే తూర్పు ముఖద్వారం, అటు చూస్తే పడమర ముఖద్వారం. మరి మంగళగిరి పట్టణ ప్రజలకు మరి ఎంతో సౌకర్యవంతంగా ఉండేలాగా, వేల మంది ఇక్కడి నుంచి ప్రయాణం చేసేలాగా ఏర్పాట్లు అద్భుతంగా చేస్తూ ఉన్నారు. ఇవాళ దేశంలో ప్రగతిని, అభివృద్ధిని మరి చేస్తున్నది అని అంటే ఒక్క నరేంద్ర మోడీ గారి నాయకత్వంలో ఉన్న బీజేపీ పార్టీ. ఇవాళ దేశవ్యాప్తంగా ఉన్నటువంటి మన భారతీయ జనతా పార్టీ కూటమి ప్రభుత్వాల్లో ఉన్న అన్ని పార్టీలను కలుపుకొని దేశ అభివృద్ధికి రాష్ట్రాలకు అనే విధంగా నిధులను కేటాయిస్తూ అటు నేషనల్ హైవేసు, ఇటు గ్రామీణ రోడ్లు, మరి ఎన్నో సంక్షేమ పథకాల ద్వారా ప్రజలకు చేరువవుతూ.
చూసినట్లయితే గత 11 సంవత్సరాల కింద నుంచి 11 సంవత్సరాల లోపు అనేక మార్పులు దేశంలో రావడం జరుగుతూ ఉంది. అలాగే దానిలో భాగంగా మంగళగిరి రైల్వే స్టేషన్ మనం ఇక్కడ అందరం కూడా స్థానికులమే. గతంలో కానీ చూసినట్టయితే ఇక్కడ అంతా కూడా చాలా వాతావరణం అసౌకర్యంగా ఉండేది. మరి వాళ్ళ అధునాతనంగా రైల్వే స్టేషన్ని డెవలప్ చేయడం కానివ్వండి, అన్ని రకాలుగా దేశాన్ని ముందు తీసుకెళ్లేటువంటి విషయంలో ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారు ఎన్నో మరి వ్యయ ప్రయాసాలతోటి చేసుకుంటూ వారి యొక్క దూరపు దృష్టిని, అంటే ఇంకో 10 ఏళ్ల తర్వాత ఎలా ఉంటుందో దాన్ని ఇప్పుడే చేసి చూపించడం అది ఆయనకే సాధ్యపడుతుందని చెప్పి చెప్తూ.
మన భారతరత్న వాజ్పేయి గారు నరేంద్ర మోడీ సుపరిపాలన చేసుకుని ఈరోజు అనంతపురంలో ఆ మహనీయుని ఒక విగ్రహావిష్కరణ జరుగుతున్న శుభతరుణంలో మంగళగిరి యువత ఇక్కడ ఒక సుందరమైన మంగళగిరి స్టేషన్లోకి వచ్చి ఈ కార్యక్రమం జరపడం చాలా ఆనందదాయకం. ఈరోజు చెప్పాలంటే మంగళగిరి నుంచి నాకు మంగళగిరితో 62 సంవత్సరాల అనుబంధం ఉంది. అప్పటికి ఇప్పటికీ దేశం వెలుగుతుందని చెప్పేసి ఆ మహనీయుడు వాజ్పేయి గారు శ్లాఘించాడు. అట్లనే ఈ దేశం వెలుగుతుంది. రైల్వేస్లో ఎన్నో రకాలుగా first metre gauge, broad gauge, తర్వాత ప్యాసింజర్లో 4 పెట్టెలు వేసుకుని వెళ్ళే ఈ వరకు రోజుల్లో ఇప్పుడు 22 పెట్టెలు వేసుకొని మరి రైల్వే ఎంతో అభివృద్ధి చెందిందని చెప్పేసి నేను చెబుతున్నాను.
ఈరోజు మంగళగిరి పట్టణ రైల్వే స్టేషన్ మన భారతీయ జనతా పార్టీ మంగళగిరి అధ్యక్షులు మరియు రాష్ట్ర ఓబీసీ మోర్చా జోనల్ ఇన్ఛార్జ్ గారు అయినటువంటి మన తులిమిల్లి రామకృష్ణ గారు మరియు కార్యకర్తల ఆధ్వర్యంలో దర్శించుకుని ఈ అభివృద్ధి పనులు పర్యవేక్షించడం జరిగింది. ఇప్పుడు మనం ఈ రైల్వే స్టేషన్ చూసుకుంటే ఆనాటి నుంచి ఈనాటి వరకు కూడా మనకు తెలుసు ఎట్లాంటి అభివృద్ధి జరిగిందో. మోదీ గారి నాయకత్వంలో ఇప్పుడు వందే భారత్ రైల్వేస్ కానీ, ఈ ట్రైన్స్ కానీ, అట్లాగే రాబోయే కాలంలో బుల్లెట్ ట్రైన్స్ కానీ ఆయన చేస్తున్నటువంటి అభివృద్ధి చాలా వేగంగా ఉంది. ఈ అభివృద్ధి పనులు కూడా భారతదేశ ప్రజలందరూ గుర్తిస్తున్నారు.